నమస్కారం తెలియజేస్తూ, గత 4-5 నెలల నుంచి నర్సరావుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొన్ని సమస్యలతో అనిశ్చితి ఏర్పడటం జరిగింది. దీన్ని పెద్దలు మొట్టమొదటి విజయసాయి రెడ్డి గారు కూర్చోబెట్టి మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత ఆళ్ళ అయోధ్యరామిరెడ్డి గారు, ఆ తర్వాత అందరం గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అందరినీ పిలిపించుకుని, ఇందులో కొంతమందిని నాతో పాటు పిలిపించి ఆయన ఈ సమస్యని పరిష్కారం చేసే దిశగా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆదేశాల మేరకు అందరం కూడా కలిసి పనిచేయాలని మళ్ళీ అక్కడి నుంచి వచ్చిన తర్వాత కూడా డాక్టర్ బ్రహ్మారెడ్డి గారి దగ్గర అందరితోటి ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళందరితోటి కూడా మాట్లాడి వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేసే విధంగా ఒక ఏకాభిప్రాయానికి రావడం జరిగింది. సో ఈరోజు అందరం కలిసి మళ్ళా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి, అట్లానే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను గెలిపించుకోవాలని చెప్పి అందరం కూడా ఈరోజు ఒక నిర్ణయంతో మీ ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ముల మధ్య సమస్యలు చూస్తూ ఉన్నాం. కాబట్టి మేమందరం కూడా వైఎస్ఆర్ కుటుంబం చెందిన వాళ్ళం. ఏదైనా సమస్యలున్నా వాటిని సామరస్యంగా పరిష్కారం చేసుకొని అందరం కలిసిమెలిసి ముందుకు వెళ్ళాలి అనే ఒక ఆలోచనతో అందరం కూడా మాట్లాడుకొని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. దీని మీద ఎవరైనా సరే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే విషయం కానీ, లేదా చెడగొట్టాలని, ఈ యొక్క ఐకమత్యాన్ని పక్కదారి పట్టించాలని, ఇది జరగకూడదని కొంతమంది వ్యక్తులు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు, చేశారు. వాళ్ళందరినీ పక్కన పెట్టి దయచేసి అందరం కూడా కలిసిమెలిసి పనిచేయాలని ఈరోజు ముందుకొచ్చాం. ఖచ్చితంగా నర్సరావుపేట నియోజకవర్గంలో మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తాం. అట్లానే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాం. ఈరోజు ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా సరే, ఎన్నో దుష్ప్రచారాలకి తెరలేపినా సరే, ఈరోజు వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో ఈరోజు ముఖ్యమంత్రి చేసుకుంటాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడుతుంది. దీనిలో ఎటువంటి డోకా లేదు, ఎవరికి ఎటువంటి అనుమానాలు కూడా ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ యొక్క ఎవరైనా ఇప్పుడు సమస్యలు తీసుకొచ్చిన వాళ్ళు కానీ, గతంలో ఆందోళన చేసిన వారు కానీ, వాళ్ళ మీద ఎటువంటి కక్ష సాధింపు చర్యలు ఉండవు, ఉండబోవు. అందరినీ కూడా సమానంగా అందరం కలిసిమెలిసి, కార్యకర్తలందరం కూడా కలిసిమెలిసి పనిచేయాల్సిన ఆవశ్యకత, బాధ్యత అందరికీ ఉంది. అందరం కలిసిమెలిసి ఉంటాం. మళ్ళీ తిరిగి ఒకే కుటుంబంలాగా ఈ యొక్క దురదృష్ట సంఘటనని పక్కన పెట్టి మర్చిపోయి, ఈ యొక్క సంఘటన మర్చిపోయి అందరం కలిసిమెలిసి పనిచేస్తాం, అందరినీ కూడా కలుపుకొని పోతాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా తెలియజేస్తామని మున్ముందు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. ధన్యవాదాలు.